Hi.
Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel. ఈరోజు మళ్ళీ ఇంకో స్టోరీ
ఇంకో కొత్త కథతో మదర్ అండ్ డాటర్ వచ్చేసాం.
వచ్చేసాం.
స్వప్న అక్షయవర్షిణి.
అక్షయవర్షిణి.
ఏం కథ చెప్పను? ఎప్పుడులాగానే యథావిధిగా రాజుగారి కథ.
ఉమ్.
ఒక ఊళ్ళో ఒక రాజుగారు రాణిగారు ఉంటారంట. ఆ రాజుగారికి ఒకే ఒక్క కూతురు ఉంటే బాగుండు అనుకుంటా ఉంటాడు.
ఆ, ఆ.
దీనికంటే ముందు అతనికి ఎనిమిది మంది అబ్బాయిలు పుట్టారు.
ఓహో, ఒక కూతురున్నా బాగుండేదని. ఆ,
ఎనిమిది మంది అబ్బాయిలు పుట్టారు, నువ్వేమంటావు అని అన్నా. ఒకే ఒక్క కూతురుంటే బాగుండు ఇంకా అని.
ఆ, ఆ, ఆ.
ఎనిమిది మంది అబ్బాయిలు పుడతా ఉంటే ఎప్పటికప్పుడు ఈసారి పాప పుట్టిద్ది, ఈసారి పాప పుట్టిద్ది అని చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉండేవాడంట. మగపిల్లల్ని చూసేస్తాడు కదా, ఆడపిల్ల కూడా పుడితే ఆడపిల్ల ఉన్న అందమే వేరు.
ఉమ్,
అందుకే కదా నా అక్షయం చూసుకుంటా రెడీ చేసి, ఆడపిల్ల ఉంటేనే అందం ఆడపిల్ల ఇంట్లో చక్కగా. అంటే రాజుకు కూడా అలాగే కోరిక వచ్చింది, ఆడపిల్ల ఒకటి ఉండాలి ఇంట్లో, అప్పుడే బాగుంటుంది, రాజ్యంలో బాగుంటుంది, అంతఃపురంలో ఆడుకుంటా పరిగెత్తుకుంటా పట్టీలు పెట్టి పొట్లంగాలు వేసుకొని కొనుక్కోవడానికి నేతకారులు వస్తారు కదా, అన్నీ కొనుక్కోవడానికి సందడంతా ఆడపిల్ల ఉంటేనే వచ్చిద్ది.
ఉమ్. అన్నీ ఆ.
గోల్డ్ రంగు వేసుకోవచ్చు, జడలు కట్టుకోవచ్చు, జడ కుప్పులు కట్టుకోవచ్చు, బంగారు జడ కుప్పులు వేసుకోవచ్చు, బంగారు బొట్టు బిళ్ళలు పెట్టుకోవచ్చు, ఎన్ని రకాలు గోరింతాకులు పెట్టుకోవచ్చు, క్లిప్పులు పెట్టుకోవచ్చు, అలంకారం చేసుకోవచ్చు, లిప్స్టిక్ వేసుకోవచ్చు, ఎన్ని సుగంధ ద్రవ్యాలతో స్నానాలు.
అమ్మో, ఆ. క్లిప్స్ పెట్టుకోవచ్చు. ఆ.
ఆడపిల్ల అందమే అందం, అన్ని డబ్బులు ఉంటే, లోటు లేకుండా ఉంటే ఆడపిల్లే అందం. రాజుకు కూడా అలాగే అనిపించింది. అయితే ఎనిమిది మంది అబ్బాయిల తర్వాత ఒక్కగానొక్క ఆడపిల్ల సౌందర్య రాశి పుట్టింది. నిజంగా సౌందర్య రాశే.
కోరిక తీరింది మొత్తానికి. ఆ.
బాగా చూసుకున్నారు. పిల్ల కొంచెం పెరుగుతూ ఉండగా జాతకం చూపించారు.
ఉమ్,
జాతకం చూపించిన తర్వాత జ్యోతిషుడు ఏం చెప్పాడంటే, ఆస్థాన జ్యోతిషుడు ఉంటాడు కదా, దా కూర్చో ఆమె దగ్గరికి.
ఉమ్, ఉమ్.
ఆస్థాన జ్యోతిషుడు ఏం చెప్పాడంటే, పిల్ల పెళ్ళయ్యి బాగానే ఉంటుంది, పెళ్ళైన కొద్ది కాలానికి వీడో అయ్యే లక్షణాలు కనపడుతున్నాయి అని చెప్తాడు.
ఆ.
అర్థమైందిగా నీకు? అంటే భర్త చనిపోయే స్థానం కనపడుతుంది జాతకంలో, పిల్ల ఒంటరిగా ఉండే లక్షణాలు కనపడుతున్నాయి జాతకంలో అని చెప్తాడు.
చనిపోతారు. ఆ, ఆ, ఆ. ఉమ్,
అయితే బయట ఎక్కడికి తెలనీయకుండా ఈ విషయం పిల్లతో పూజలు చేపిస్తూ ఉంటారు రాజు రాణి. సోమవారాలు పూజలు, ఈశ్వరుణ్ణి పూజ చేసుకుంటే ఏదైనా దిగి రావాల్సిందే.
ఉమ్.
ఓం నమశివాయ కొట్టామంటే దిగి రావాల్సిందే, దేవుడైనా దిగి రావాల్సిందే.
ఎలాంటి వాడైనా ఇస్తాడు నీ కోరిక. ఆ! <chuckles>
అందుకని సుఖ సోమవారం పూజలు మొదలుపెట్టించారు పిల్లతో. పిల్ల కొంచెం పెద్దవుతా ఉంది కదా, ఆ పూజ ఈ పూజ ఎక్కువ సోమవారాలు జపిస్తూ ఉంటే మాటల మధ్యలో అంటారు కదా పంతులు గారో రాణిగారో చెలికత్తెలో ఈ పూజ చేస్తున్నావు ఇంకా ఆ దోషం పోయిద్దని ఈ దోషం పోయిద్దని అట్లా అంటూ ఉంటుంటే రా రాకుమార్తెకి అర్థమైపోయిద్ది, నా జాతకంలో దోషం ఉంది, భర్తగండం ఉంది, అందువల్ల ఇవన్నీ చేపిస్తున్నారని రాకుమార్తెకి అర్థమైపోయింది.
ఇవన్నీ చే
అయితే బయట రాజ్యంలో ప్రజలకి ఎవరికీ తెలియదు, దేశంలో ఎక్కడా రాలేదు ఆ విషయం బయటకి.
చెప్పలేదు. ఆ! హ్మ్.
లోపల రాణికి మా రాణికి రాణి కుమార్తెకి మాత్రం తెలిసిపోయింది.
హ్మ్.
అయితే ఇట్లా పెద్దదవుతూ పిల్ల పెద్దదైపోయింది, మంచి సంబంధాలు వచ్చింది. వీళ్ళు ఏమనుకుంటున్నారు, రాజు రాణి పిల్లోడిని వేరే రాజ్యంలో ఉన్న రాకుమారుణ్ణి పెళ్లి చేసి ఇక్కడే పెట్టుకుందాం, మనం కాపలా కాసుకుంటూ ఉందాం, పిల్లోడికి ఏం కాకుండా అల్లుడికి అల్లుడికి ఏం కాకుండా మనం కాపలా కాసి కాపాడదాం, అప్పుడు అమ్మాయికి ఈ దోషం విడోవర్ అయ్యే దోషం పోయి కొట్టుకుపోయిద్ది, మనమే కాపాడదాం అని మానవ శక్తిని నమ్ముకున్నారనమాట.
ఇక్కడ ఆ! ఆ! సరే. ఏం గాదు. ఆ! హ్మ్.
మానవ శక్తితో కొన్ని తప్పి ట్రై చేస్తున్నారు వాళ్ళ సామర్థ్యాన్ని.
ఏదో ఒకటి ట్రై చేస్తున్నారు. ఆ! సామర్థ్యాన్ని బట్టి.
అబ్బా అబ్బో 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 వాళ్ళ సామర్ శక్తి సామర్థ్యాలకి ఒక అంచనా వేసుకొని కాపాడగలం మనం అనుకొని పెళ్లి చేసేసి ఇక్కడే ఉంచారు.
<laughs>
అబ్బాయిని ఒప్పుకొని తీసుకొచ్చారు. కూతురు అల్లుడు బాగున్నారు చక్కగా, కొన్నాళ్ళు కొన్నాళ్ళు బాగానే ఉన్నారు. తర్వాత కొంచెం విహారయాత్రగా వెళ్దామని చెప్పి స్టీమర్ ఎక్కేసి సముద్రంలోకి వెళ్తారు.
ఆ!
సరదాగా కాసేపు వెళ్తామని వెళ్తున్నారు.
ఆ! ఆ!
కొంచెం దూరం వెళ్ళిన తర్వాత సుడిగాలులు వచ్చేసినాయి సముద్రంలో. సుడిగాలులు వచ్చేసి తుఫాను ఉధృతమైపోయింది. రాకుమారుడు పడిపోయాడు డొల్లిపోయి.
ఇప్పుడు కాపాడిందంతా ఆ!
రాకుమార్తె రాకుమార్తె ఏమో స్టీమర్లో ఒకటే వెనక్కి వెళ్ళింది. జరిగిన విషయం చెప్పేసింది. రాకుమారుడేమో అల్లుడు ఇంటి రాజ్యంలో రాలేపోయాడు, నేను ఒక్కదాన్నే వచ్చాను వెనక్కి, సముద్రంలో మునిగిపోయాడు, అల్ల కల్లోలంగా ఉంది సముద్రం అని చెప్పింది.
లేదు.
ఇంకేముంది, వీడో వరకు ఏమేం చేయాలో అవన్నీ చేసేశారు. పిల్ల ఒకటే ఉంది అట్లా, పూజలు మాత్రం మానలేదు, చేసుకుంటానే ఉంది.
హ్మ్.
అయితే ఇప్పుడు జ తర్వాత జరిగింది చెప్తా. రాకుమారుడు నది సముద్రంలో మునిగిపోయాడు కదా, మునిగిలో పో మునగడం మునగడమే ఆ అల్లకొల్లోలంగా ఉన్న సముద్రంలో అది వచ్చింది కదా సుడులు తిరుగుతా, ఆ సుడి లోపల దాకా తీసుకెళ్ళిపోయింది, నాగలోకం దాకా వెళ్ళిపోతాడు.
ఆ! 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 అమ్మో!
నాగలోకం దాకా వెళ్ళిపోతే నాగలోకంలో నాగులు ఉంటాయి కదా, వాళ్ళందరూ బాగా చూస్తారు రాకుమారుణ్ణి.
ఆ! తెలుసా రాకుమా తెలీదు.
ఏం లేదు, ఆ లోకంలోకి వెళ్ళి పడిపోతాడు.
సరే.
వాళ్ళు ఏమీ బుసలు కొట్టలేదు, ఏమీ చేయలేదు, బాగా మంచి మర్యాదలు చేశారు. ఎంతో కాలం అక్కడ ఉండిపోయాడు.
అక్కడే ఉండిపోయాడు. అయితే మరుపేమీ లేదు. తన జన్మ తన జన్మ వాళ్ళ రాజ్యం, వాళ్ళ భార్య, ఇక్కడ ఉండటం, అల్లుడుగా ఈ రాజ్యంలోకి రావడం అన్నీ గుర్తే, ఏమీ మరుపు లేదు.
గుర్తుంది.
అయితే అక్కడి నుంచి పైకి రావాలనిపించింది. కొన్నాళ్ళకి ఒక పది పదిహేను ఏళ్ళు ఉండిపోయాడు అట్టాగే.
హ్మ్. అమ్మో! పదిహేనేళ్ళా?
తక్కువమ్మ, చాలా సంవత్సరాలు ఉండిపోయాడు అట్టాగే.
ఆ!
వాళ్ళు పంపించలేదు, అట్లాగే ఉంచేసుకున్నారు. అయితే నా భార్య వెయిట్ చేస్తూ ఉంటుంది, కొంచెం నన్ను పైన దింపుతారా, ఎన్నో సంవత్సరాలు అయిపోయింది కదా అని చెప్పి అడుగుతాడు.
ఆ!
సరేనని వాళ్ళు కూడా ఏమీ అనకుండా
ఆ! దింపుతారు.
బయట స్టీమర్లు పడవలు తిరిగే ప్రదేశానికి తీసుకొచ్చి ఎక్కిచ్చేస్తారు.
ఆ!
ఒడ్డుకొచ్చేసి వాళ్ళ రాజ్యానికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయాక వాళ్ళ రాజ్యం కాదు, అత్తగారి రాజ్యానికి వెళ్తాడు.
అదే. ఆ! ఆ!
వాళ్ళ భార్య ఉంది కదా, ఆ రాజ్యం దగ్గరికి వెళ్ళిపోతాడు.
ఆ! ఆ!
ఆ రాజ్యంలోకి వెళ్ళిన తర్వాత రాకుమార్తెను కలిసి మీట్ అవుతాడు. అందరూ ఎలా చేస్తారు, కానీ వాళ్ళు ఒకరినొకళ్ళు పోల్చుకోలేనంత మారిపోతారు మనుషులు.
హ్మ్. ఆ!
అంత సంవత్సరాలు అయిపోయిందనమాట, పోల్చుకోలేనంత మరుపు వచ్చినట్టు అయిపోయినాయి మొహాలు. మర్చిపోలేదు, ఫేసు ఫేస్ ఏమో అలా మారిపోయిందనమాట.
అదేలే పెద్దోళ్ళయ్యారుగా.
తర్వాత మళ్ళీ పెళ్ళి కంటే ఘనంగా మళ్ళీ ఫంక్షన్ చేసి రిసెప్షన్, అల్లుడు తిరిగి వచ్చేసరికి చాలా బాగా ఫంక్షన్ చేసి రాజ్యం అంతా వైభోగంగా భోజనాలు, బట్టలు మొత్తం మళ్ళీ పూజ చేపించి రాకుమార్తెతో దాన ధర్మాలన్నీ చేపిస్తారు. దాన ధర్మాలంటే ఆ పిల్లకి కొత్త ఏమీ కాదు. సోమవారం పూజ చేయటం, పగలంతా ఏం తినకుండా శివార్చన చేయటం, రుద్రాభిషేకాలు చేయటం, మళ్ళీ సాయంత్రం కూడా శివాభిషేకం చేసిన తర్వాతే మంచినీళ్ళు తాగి భోజనం చేసే ముందు దాన ధర్మాలు చేసిద్ది. దాన ధర్మం తర్వాతే భోజనం చేసిద్ది అనమాట. ఆ తీర్థం తీసుకొని దాన ధర్మాలు, తర్వాత భోజనం, పగలంతా తినకుండా. ఆ అమ్మాయి అంత సోమవారం పూజలు చేయటం వల్ల ఆ జాతకంలో ఉన్న దోషం తగిలింది, దోషం తగిలింది, కానీ అది నిజం కాల, దూరం ఎడబాటు వచ్చింది అంతేగాని తిరిగి వచ్చాడు.
హ్మ్. అదే.
పూజా ఫలితం అంత గట్టిగా ఉంటుంది, చేసింది ఎక్కడికి పోదు అని చెప్పి జ్యోతిష్యులందరూ ఆమెకి రుద్రం చెప్పి పూజ చేస్తారు. రుద్రాలు చమకాలు చదువుతారు కదా దేవుడికి.
హ్మ్.
ఈమెతో ఈమె పేరు మీద భర్త తరపున చేసి ఆ దోషం తొలగిపోయిందని చెప్పి సంబరాలు చేసుకుంటారు. రాకుమార్తె రాకుమారుడు సంతోషంగా జీవితంలో ఇంకెప్పటికీ విడిపోలేదు.
బావుంది.
బాగుందా? నాకు కూడా బాగా నచ్చింది. పూజ ఫలితం ఎక్కడికి వెళ్ళదక్ష. పూజ ఏంటి, ఎవరికైనా పెట్టింది ఎక్కడికి పోదు. పెట్టాను పెట్టానని ఊరికి అనకూడదు, చక్కగా చెయ్యాలి. మనసులో కల్మషం లేకుండా దానమైన ధర్మమైన చదువైనా సరే, చదువు రాని వాళ్ళకి చదువు చెప్పటం కూడా మంచిదే. అన్నం అన్నీ ఉంటుంది, కొంతమంది వండుకోలేరు, బద్ధకంగా ఉంటారు. అలాంటి వాళ్ళకి పెట్టినా పుణ్యమే. చేసుకోలేకపోతున్నారు మరి బద్ధకంగా, ఒక ముద్ద వండి పెడతాం ఇంట్లో వాళ్ళు వేరే. పుణ్యం పుణ్యమే ఏదైనా సరే, చుక్క నీళ్ళు ఇచ్చినా పుణ్యమే. ఆ అమ్మాయి చేసిన పూజ ఫలం ఎక్కడికి వెళ్ళలేదు. తన భర్త తిరిగి వచ్చేసాడు, సంతోషంగా ఉన్నారు. కథ కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
కథ ఎప్పుడు కంచికెళ్ళిపోవాలి, మనం మాత్రమే మన ఇంట్లో ఉండాలమ్మ. నా బంగారు తల్లి ఇది, నా బంగారు తల్లి ఎర్రచక్క వేసుకుంది, ఎర్రచక్క వేసుకుంది, చిక్కది దొరకదు ఇది, ఎర్రచక్క వేసుకుంది బంగారు తల్లి.
రెడ్ రెడ్. ఆ, ఆ.
అమ్మా బాగుందా కదా?
సరే, ఆ, బాగుంది.
ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మంచి కామెంట్ పెట్టండి friends. Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
Bye.
Bye.